మాజీ municipal chairman B S A Keshavulu Congress పార్టీకి రాజీనామా చేసి కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లో చేరుతున్నట్లు తెలిపారు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ లో గుడ్ న్యూస్ లేవు అని, బ్యాడ్ న్యూస్ లే తప్ప కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు సంబంధించి పార్టీలో పై భరోసా కోల్పోతున్నామని కూడా తెలిపారు. వారిని నిరుత్సాహపరచకుండా బీఆర్ఎస్ తో పాటు మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు కేటీఆర్ సమక్షంలో చేరుతున్నారని వెల్లడించారు.
భారత బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు గారి సమక్షం లోపల పార్టీలో చేరడం జరుగుతుంది. నాతో పాటు పలువురు కౌన్సిలర్లు, పలువురు సర్పంచులు, పలువురు ఎంపీటీసీలు, మా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు, వీరితో పాటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ లోపల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి సుమారు రెండు వేల మంది గత రెండు నెలల కిందట పార్టీ లోపల మరి కార్యకర్తల భవిష్యత్తు గురించి మాట్లాడడం జరిగింది. మరి పార్టీ పిలిచి ఏమైనా మాట్లాడుతుందేమో అనుకున్నాం, కానీ ఎవరు ఎలాంటి స్పందన లేదు. కాబట్టే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా అవసరం లేదని నిర్ణయించుకున్న తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి సన్నద్ధం చేసుకోవడం జరిగింది. పార్టీలో చేర్చుకున్న వాళ్ళు ఆలోచించుకున్న వాళ్ళు, పార్టీలో చెప్పేది ఒకటి చేసేది ఒకటి అంటే.